ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ భగవతే వ్యాసమునీంద్రాయ. ఓం శ్రీమద్ భగవద్గీతాయ నమః. శ్రీమద్ BHAGAVADGITHA ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ సకల మానవాళికి అందించిన ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుందాం మిత్రులారా. శ్లోకాలలోకి వెళ్లే ముందు ఈ అధ్యాయం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని అవగాహన చేసుకుందాం. మానవుడి యొక్క ఈ జీవితంలో ఈ సంసారం అనేది ఒక నల్లుల మంచం లాంటిది. నల్లుల మంచం మీద పడుకున్న వాడెవడైనా సుఖంగా నిద్రపోగలడా? అలాగే ఈ సంసారంలో పడిన వాడెవడు సుఖంగా ఆనందంగా ఉండలేడు. అప్పుడప్పుడు తాత్కాలికంగా కొన్ని సుఖాలు అనుభవించినా నిరంతరం దుఃఖాలు, బాధలు, అలజడులు, ఆందోళనలు తప్పవు. మరి దుఃఖాలు పూర్తిగా తొలగిపోవాలంటే ప్రాపంచిక విషయాలకు, వ్యామోహాలకు దూరం కావాలి. పరమాత్మ వైపుకు తిరగాలి. అంటే ప్రపంచం వైపుకు తిరిగావా దుఃఖమే, పరమాత్మ వైపుకు తిరిగావా ఆనందం. చూడండి, చేపలు పట్టడానికి జాలరి వల విసురుతాడు. చేపలు వల వైపుకు పరుగులు తీశాయా అవి వలలో పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటాయి. అలా కాకుండా వల విసిరినటువంటి వాడి పాదాల వైపుకు వచ్చాయా వలలో పడవు, ప్రాణాలు పోవు. అలాగే తిరగలిలో గింజలు వేసి విసురుతారు. అలా తిరగలిలో గింజలు వేసి విసురుతూ ఉంటే ఆ బొడ్డు దగ్గరకు చేరిన గింజలు అలాగే ఉంటాయి. కానీ దూరంగా జరిగిపోయిన గింజలన్నీ పిండి పిండి అయిపోతాయి. అందుకే ఈ సంసారంలోకి వచ్చి పడినటువంటి మనము ప్రపంచం వైపుకు తిరిగితే అనంతమైన దుఃఖం, అదే పరమాత్మ వైపుకు తిరిగితే అఖండమైన ఆనందం.
మరి మృత్యువు నుండి తప్పించుకోవటానికి మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకున్నాడు. కానీ మనము ఈ శరీరం అనే శవాన్ని కౌగిలించుకుంటున్నాం. శవాన్ని కౌగిలించుకుంటే దుఃఖం, శివాన్ని కౌగిలించుకుంటే సుఖం. అంటే దేహేంద్రియ మనోబుద్ధులతో తాత్యా తాదాత్మ్యం చెంది ఉన్నప్పుడు మనకి దుఃఖమే మిగులుతుంది. అదే పరమాత్మతో తాదాత్మ్యం చెందితే అంతా సుఖమే. సముద్రం నుండి వేరుపడినటువంటి ఉప్పు కళ్ళు చూడండి, ఎన్నో ప్రదేశాలు తిరుగుతుంది, ఎందరి చేతుల్లోనో పడుతుంది, ఎన్నో రూపాలు మారుతుంది. ఎందరో దాన్ని రోట్లో వేసి నలగ పొడుస్తారు. రోకలితో దంచుతుంటే ఎగిరెగిరి పడుతుంది పాపం. మళ్ళీ చేతితో రోటిలోకి తోసి మరీ దెబ్బ వేస్తూ ఉంటారు. నలిగి పొడి పొడి అయిపోతూ ఉంటుంది. మరి దానికి అన్ని బాధలు తొలగాలంటే అది తిరిగి తన స్వస్థానమైనటువంటి సముద్రాన్ని చేరాలి. అంతే, అన్ని బాధల నుంచి దానికి విముక్తి కలుగుతుంది. అలాగే పరమాత్మ నుండి వేరుపడి ఈ లోకంలోకి జారిపడ్డ మనం ఎన్నెన్నో జన్మలెత్తుతూ, ఎన్నెన్నో ప్రదేశాలు తిరుగుతూ, ఎన్నెన్నో కష్టాలను, బాధలను బాధలను దుఃఖాలను అనుభవిస్తూ ఎగిరెగిరి పడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. తప్పించుకోవాలని ఎంత గిలగిలలాడినా ప్రకృతి వాసనలు మనల్ని మళ్ళీ మళ్ళీ ఈ సంసార జనన మరణ చక్రంలో తిప్పుతూ ఉంది. ఈ బాధల నుండి శాశ్వతంగా తప్పించుకోవాలంటే తిరిగి మన స్వస్థానమైన పరమాత్మను చేరుకోవాల్సిందే. అప్పుడిక ఆనందమే ఆనందం. అయితే మన స్వస్థానమైన పరమాత్మను చేరుకోవాలంటే ముందు పరమాత్మ వైపుకు తిరగాలి. అలా తిరగడమే భక్తి యోగం. మరి మనం పరమాత్మ వైపుకు తిరిగి ఉన్నామా అంటే లేదనే చెప్పాలి. ప్రపంచం వైపుకే తిరిగి ఉంటాం. ధనము, సంపదలు, పదవులు, కీర్తి ప్రతిష్టలు, భోగాలు అనుభవించాలనే కోరికతో ఎప్పుడూ మన దృష్టి ప్రపంచం వైపుకే ఉంది.
లౌకిక విషయాలకే మనస్సు ప్రాధాన్యతనిస్తూ ఉంది. అలాంటి మనస్సును లౌకిక విషయాల నుండి మరల్చి పరమాత్మ వైపుకు తిప్పాలి. మనస్సును లౌకిక విషయాల నుండి మరల్చి శుద్ధి చేయాలంటే దానికి నిష్కామ కర్మయోగమే చక్కటి ఉపాయం. అందుకే మరి మూడవ అధ్యాయంలో భగవానుడు నిష్కామ కర్మయోగాన్ని చెప్పి దాన్ని ఎలా తెలివితో ఆచరించాలో నాలుగవ అధ్యాయంలో చెప్పి, ఆ కర్మల యొక్క కర్తృత్వాన్ని విడిచి కర్మ సన్యాసాన్ని సాధించటం ఎలాగో ఐదవ అధ్యాయంలో చెప్పటం జరిగింది. ఇప్పుడు మనసు కర్మరంగం నుండి దూరంగా తొలగి నిర్మలము నిశ్చలము అవుతుంది. అయితే అంత మాత్రంతో సరిపోదు. ఈ నిర్మలమైన మనస్సు తిరిగి కర్మరంగం వైపుకు పరుగులు తీయకుండా భగవంతుని వైపుకు త్రిప్పే ప్రయత్నం చేయాలి. అది ఎలాగో తెలియజెప్పే అధ్యాయమే ఈ ఆత్మ సంయమ యోగం. అంటే ఈ యోగం ఇంతకు ముందు చెప్పిన కర్మయోగాన్ని ఇక ముందు చెప్పబోయే భక్తి యోగానికి లంకె పెడుతుందన్నమాట. ఈ అధ్యాయం పేరు ఆత్మ సంయమ యోగమే అయినా దీనికి ఇంకా చాలా పేర్లు వాడుకలో ఉన్నాయి. అవేంటంటే ధ్యాన యోగం అని కూడా అంటారు, అలాగే అభ్యాస యోగం అని కూడా అంటారు, ఆదాత్మ యోగం అంటారు, ఆత్మయోగం అంటారు, సంయమ యోగం అని కూడా అంటారు, స్వరూప యోగం అని కూడా అంటారు. అంటే ఇన్ని పేర్లున్నాయి ఆత్మ సంయమ యోగం అనే ఈ అధ్యాయానికి. మరి BHAGAVADGITHA లో ఇది చాలా ముఖ్యమైన అధ్యాయం. గంగా నది చూడండి, పుట్టిన చోట నుండి సముద్రంలో కలిసేంత వరకు అంతా పవిత్రమైనదే. అయినా కాశీ, అలహాబాద్ వంటి కొన్ని కొన్ని ప్రదేశాల్లో ప్రత్యేకమైన తీర్థక్షేత్రంగా మరి పవిత్రమైనదిగా మనం భావిస్తూ ఉంటాం. అలాగే BHAGAVADGITHA మొత్తం గొప్ప విశిష్టత కలిగిందే అయినా కొన్ని కొన్ని అధ్యాయాల్లో మరింత విశిష్టతను సంతరించుకుంది. అట్టి విశిష్టమైనటువంటి అధ్యాయాలలో ఈ ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం ఒకటి.
చూడండి, వర్షంలో ప్రయాణించే వాడికి గొడుగు ఎంత అవసరమో మరి మోక్ష మార్గంలో ప్రయాణించే వాడికి ఈ గీతాశాస్త్రం అంత అవసరం అంటున్నారు మరి వేదవ్యాస మునీంద్రులు. అయితే ఎక్కడకు ప్రయాణం చేయాలో గమ్యస్థానం తెలియాలి మనకి. గమ్యం తెలియకుండా ప్రయాణించేవాడిని ఏమంటారు? పిచ్చివాడంటారు. ఉదాహరణకి ఒక వ్యక్తి పెట్టబేడ సర్దుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళాడు అనుకో. అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. నేరుగా వెళ్ళి రైల్లో వెళ్ళి కూర్చున్నాడు. ఇతడి హడావిడి చూసి పక్కనున్న ప్రయాణికుడు టికెట్ తీసుకున్నావా అని అడిగాడు. అందుకు అతను మర్చిపోయానండి అన్నాడు. పోనీ ఇప్పుడైనా తెచ్చుకో, టైం ఉంది కదా అన్నాడు. మరి పక్క ప్రయాణికుడు అలా అనగానే ఎక్కడికి వెళ్ళాలో తెలియదండి అంటాడు ఇతడు. ఇక అతడి ప్రయాణం ఎలా సాగుతుంది చెప్పండి? అంటే గమ్యం తెలియని ప్రయాణం పిచ్చివాడి ప్రయాణం. అలాగే మన జీవితానికి గమ్యం ఏమిటో తెలుసుకోకుండా జీవించటం కూడా ఆ పిచ్చివాడి ప్రయాణంతో సమానమే. కనుక మన జీవితానికి గమ్యం ఏమిటో ముందుగా తెలుసుకోవాలి. ప్రయాణం ప్రారంభించిన తర్వాత కాదు, ప్రయాణానికి ముందే నిర్ణయించుకోవాలి. ఒకవేళ నీ ప్రయాణం ఎక్కడికో నీకు తెలియకపోతే తెలుసుకోవాలి. జ్ఞానులను అడగాలి, శాస్త్రాలను అడగాలి, ఉపనిషత్తులను అడగాలి, లేదా BHAGAVADGITHAను అడగాలి. వాటి నుంచి నీకు సరి అయిన జ్ఞానం అందుతుంది. నీ గమ్యస్థానం ఏమిటో, ఆ గమ్యాన్ని చేరే మార్గం ఏమిటో, మరి మన గమ్యస్థానం ఏమిటి అనేటువంటి అనేక విషయాలను మనం వారి నుంచి తెలుసుకోవచ్చు. మరి మన గమ్యస్థానం ఏమిటో ఉపనిషత్తులను అడుగుదాం. నదులకు గమ్యస్థానం ఏమిటి? గంగా నది ఎక్కడకు చేరాలని పరుగులు తీస్తూ ఉంది? యమునా నది, కృష్ణా నది, గోదావరి నది, కావేరీ నది, పెన్నా నది ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాలని అనేక వంపులు తిరుగుతూ వయ్యారంగా పరుగులు పెడుతూ ఉన్నాయి.
అడుగుదామా వాటిని? ఓ నదీమ తల్లి, ఎక్కడికి నీ ప్రయాణం అని అడిగితే నా గమ్యస్థానం సముద్రం అని చెప్తుంది. అక్కడికే నేను త్వరగా చేరాలి అంటుంది మౌన భాషలో. మరి గంగా, కృష్ణ, గోదావరి, కావేరి, పెన్నా, యమున దేనిని అడిగినా అంతే మౌనంగా చెప్పేది ఇదే సమాధానాన్ని. ఎందుకని? ఎందుకంటే ప్రపంచంలోని ఏ నదైనా సరే అక్కడకు చేరితేనే శాంతి, విశ్రాంతి. అక్కడకు చేరితేనే దాని ప్రయాణం పూర్తవుతుంది. అలా సముద్రుని వద్దకు చేరకపోతే మురిగి కంపు కొడుతుంది. సముద్రాన్ని చేరేదాకా వాటికి ప్రత్యేకమైన పేర్లుంటాయి, రూపం ఉంటుంది. కానీ సముద్రుణ్ణి చేరి అందులో కలిసిపోయిందా ఇక నామరూపాలే ఉండవు. సముద్రాన్ని చేరిన తర్వాత గంగ గంగ కాదు, కృష్ణ కృష్ణ కాదు, గోదావరి నది గోదావరి కాదు, అన్నీ ఒక్కటే, అదే సముద్రం. నదులన్నీ తమ అస్తిత్వాన్ని కోల్పోయి సముద్రాకారంగా మారిపోతాయి. తిరిగి సముద్రం నుండి ఆ నదులేవి బయటకు వచ్చే వీలు లేదు. అప్పుడే ఆ నదులకు ఆ పరుగులు ఆగి ప్రశాంతత దొరుకుతుంది. ఈ విషయాన్నే మరి రమణ మహర్షుల వారు కూడా మనకు తెలియజేస్తూ ఉంటారు. జీవుల గమ్యస్థానం ఏమిటి అంటే నీవెవరో తెలుసుకో. ఓ మానవుడా, నీ పేరేమి, నీ ఊరేది, నీవు ఎక్కడి నుంచి వచ్చావు, ఇవేవి అడగరు, నీవెవరో తెలుసుకో అని అడుగుతారు ఆయన. కుత ఆయాతః అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే నేను గుంటూరు నుంచి వచ్చానో, తెనాలి నుంచి వచ్చానో, తిరుపతి నుంచి వచ్చానో ఇది కాదు. ఇవన్నీ దేహానికి సంబంధించినవి. మరి ఇక్కడ ఆయన అడిగేది దేహాన్ని గురించి కాదు, దేహాన్ని ధరించిన జీవుడి గురించి. జీవుడి యొక్క స్వస్థానం ఏది, జీవుడి యొక్క స్వస్థానం ఏది అని అడుగుతున్నారు. ఈ దేహం అన్నది మధ్యలో వచ్చింది, మధ్యలోనే పోతుంది. కానీ జీవుడు అదే నా అసలైన స్వరూపము.
ఇక్కడ భగవానుడు అంటున్నాడు, నా అంశయే అంటే నా యొక్క అంశయే నీలో జీవుడిగా ఉన్నది. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః అన్నారు. అంటే సనాతనమైన నా అంశయే జీవలోకంలో జీవుడిగా మారింది అని BHAGAVADGITHA లో భగవానుడు చెప్తూ ఉన్నాడు. కనుక జీవుని యొక్క స్వస్థానము పరమాత్మయే. పరమాత్మ నుండే జీవుడు ప్రయాణం సాగించింది. అనేక జన్మలు తీసుకుంటూ ఈ భూమిపైకి వస్తూ పోతూ ఉన్నాడు. అయితే చివరికి చేరుకోవలసిన స్థానము ఆ పరమాత్మయే. అక్కడకు చేరితేనే శాంతి, ప్రశాంతి. అప్పటిదాకా ఈ ఉరుకులు పరుగులు తప్పవు. మరి ఆ పరమాత్మను చేరుకోవటం ఎట్లా? ఇక్కడ నేనెవరిని అని ప్రశ్నించుకొని ఈ నామరూపాలతో కూడిన దేహాన్ని నేను కాదు, సత్యమై జ్ఞానస్వరూపమై ఆనంద స్వరూపమైన ఆత్మనే నేను అని ఎవరైతే తెలుసుకుని అటువంటి ఆత్మగా ఉండిపోతారో అతడే పరమాత్మను చేరుకునే పరమజ్ఞాని అవుతాడు. జీవుడి యొక్క గమ్యస్థానం తెలిసింది, మరి ఆ గమ్యాన్ని చేరుకునే మార్గం కూడా తెలియాలి. సరి అయిన సాధన కావాలి. ఆ సాధనం అంటే మార్గాన్ని చేరుకునే సాధనం మనకి కావాలి. ఆ ప్రయాణ సాధనాన్ని తెలియజేసేదే ఈ అధ్యాయం ఆత్మ సంయమ యోగం. చూడండి, మార్గం చక్కగా ఉంటే గమ్యాన్ని మనం సులభంగా చేరుకోవచ్చు. అలా కాకుండా రోడ్డు గతుకులు, గుంతలు, మిట్టలు, పల్లాలు ఉంటే మనము ఆ మార్గంలో సరిగ్గా ప్రయాణించలేము, గమ్యాన్ని తొందరగా చేరుకోలేము. పైగా ప్రయాణం చాలా కష్టమవుతుంది, మన ఒళ్ళు కూడా హూనమైపోతుంది. మరి మన గమ్యస్థానాన్ని ఎలా చేరుకుంటాం? ఎప్పుడో ఒకప్పుడు చేరుకుందాంలే అని నిర్లక్ష్యంగా ఉండటం మంచిది కాదు. ఈ జన్మలో మనకు కుదరదులే, వచ్చే జన్మలో చూసుకుందామని అలసత్వం పనికిరాదు. ఆలస్యం అమృతం విషం అన్నారు. శుభస్య శీఘ్రం అనుకుంటూ త్వరపడాలి. మరి తర్వాత తర్వాత అంటే ఎన్ని ఆటంకాలు వస్తాయో.
అసలు మానవ జన్మ వస్తుందో లేదో. వర్తమానం మన చేతుల్లో ఉంది కానీ భవిష్యత్తు మన చేతుల్లో ఉండదు కదా. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టు శరీరంలో ఓపిక, ఆయుష్కాలం ఉన్నప్పుడే మోక్ష మార్గంలో ప్రయాణం చేయాలి. మరి మనుష్య జన్మ మోక్షానికి ద్వారం వంటిది. మాటి మాటికి రమ్మంటే రాదు. వచ్చినప్పుడే దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. అందుకే అన్నారు, సోమరిపోతుకు ఇహము లేదు పరము లేదు అని. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. ఎడం చెయ్యి సోమరిదట. ఏ పని చేయాలన్నా అదిగో ఆ కుడి చేయి నడుగు, అది ఉందిగా అన్నిటికీ అదే చేస్తుంది అని దాన్ని ముందుకు నెట్టి ఇది తప్పుకుంటుందంట. అందుకే భగవంతుడు దానికి ఒక ప్రత్యేకమైన పనిని అప్పగించాడు. అదే పాకీ పని. ఆ పాకీ పనిని అదే చేయాలి. ఈ గుణపాఠాన్ని ప్రతి వాడు గుర్తుంచుకోవాలి. సోమరితనానికి, బద్ధకానికి స్వస్తి చెప్పి పరమార్థాన్ని సాధించటానికి ముందుకు ఉరకాలి. లేదా మనకి అటువంటి అధోగతి తప్పదు అని తెలుసుకోవాలి. అయితే ఎప్పటికి మనం గమ్యం చేరుతాం? ఇక్కడ నిరాశ ఉండకూడదు మనకి. తెలివిగా ఆలోచించాలి. ఉదాహరణకి ఢిల్లీ వెళ్ళాలనుకుందాం. ఎద్దుల బండిలో అయితే నాలుగు నెలలు పడుతుంది, గుర్రపు బండిలో రెండు నెలలు పడుతుంది, కారులో బయలుదేరితే వారంలో చేరొచ్చు, రైల్లో అయితే రెండు రోజులు వెళ్ళొచ్చు, అదే విమానం అయితే రెండు గంటలు చాలు. కనుక మనము గమ్యస్థానం ఎంత దూరంలో ఉన్నది అనేది ముఖ్యం కాదు. ఆ దూరాన్ని అధిగమించటానికి మనం ఏ ప్రయాణ సాధనాన్ని ఎంచుకున్నామన్నది చాలా ముఖ్యం. ఎంత దూరమైనా సరే క్షణంలో చేరుకోవచ్చు. ఎప్పుడు? గురువు కృప ఉంటే. ఈ విషయం ఎవరో చెప్పలేదు, కబీర్ దాస్ గారు అన్నారు. ఎంత దూరమైనా సరే క్షణంలో చేరుకోవచ్చు గురు కృప ఉంటే. అక్కడ ఢిల్లీ ప్రయాణానికి ఎద్దుబండి, కారు, రైలు, విమానం లాగా ఇక్కడ మన స్వస్థానాన్ని చేరుకోవటానికి కర్మ, ధ్యాన, భక్తి, జ్ఞాన అనే మార్గాలు ఉన్నాయి. జ్ఞాన మార్గము విమాన ప్రయాణం లాంటిది. ఇది శ్రేష్టమైన సాధనం. అందుకే నహి జ్ఞానేన సదృశం పవిత్రం అన్నారు. జ్ఞానంతో సమానమైన పవిత్రమైన వస్తువు మరొకటి లేదట ఈ భూమి మీద.
జ్ఞానప్లవేన అన్నారు. అంటే జ్ఞానం అనే పడవతో ఈ సంసార సాగరాన్ని దాటాలి అన్నారు. అలాగే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నారు. అంటే జ్ఞానం అనే అగ్నిలో సర్వకర్మ బంధనాలు దగ్ధమవుతాయి అని BHAGAVADGITHA అనేక సందర్భాలలో జ్ఞానాన్ని ప్రశంసించటం జరిగింది. సరే, జ్ఞాన మార్గం శ్రేష్టమైనదని తెలుసుకున్నాం. ఈ జ్ఞానాన్ని పొందటం ఎలాగా? జ్ఞానాన్ని పొందాలంటే రెండు రకాల సాధనాలు ఉన్నాయి. అవి బహిరంగ సాధన, అంతరంగ సాధన. బహిరంగ సాధన అంటే నిష్కామ కర్మయోగం. BHAGAVADGITHA లో మూడు, నాలుగు, ఐదు అధ్యాయాల విషయం అంతా కూడా ఇదే. కర్మయోగం చేస్తూ చేస్తూ కర్తృత్వాన్ని వదిలి కర్మ సన్యాసం అనే సాధనలో ఆరితేరాలని చెప్తుంది. అప్పుడే మనసు నిర్మలమై శుద్ధమై ఏకాగ్రమవుతుంది అని తెలియజేశారు భగవానుడు. దానితో ఈ కర్మల గోల, కోరికల గోల వదిలిపోతుంది మనకి. మరి అంతరంగ సాధన అంటే నిర్మలము, శుద్ధము, ఏకాగ్రమైనటువంటి మనస్సు పరమాత్మ ధ్యానంలో నిలపటమే. దీనినే ధ్యాన యోగము అంటారు, లేదా ఆత్మ సంయమ యోగము అని చెప్పడం జరిగింది. ఈ ధ్యాన యోగాన్ని నిధిధ్యాసన అని కూడా అంటారు. వేదాంత శాస్త్రాలను గురువు ద్వారా వినటం శ్రవణం అంటారు. విన్న విషయాలను మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవటాన్ని మననం అంటారు. ఆ విషయాలను నిరంతరం ధ్యానించి అనుభవంలోకి తెచ్చుకోవటాన్నే నిధిధ్యాసన అంటారు. ఈ నిధిధ్యాసన వల్ల ఈ శరీరం నేను అనే విపరీత భావన తొలగిపోతుంది. ఈ ప్రపంచం సత్యం అనే పొరపాటు భావన కూడా తొలగిపోతుంది. నేను ఆత్మను అనే దృఢ నిశ్చయం కలుగుతుంది. కనుక ఈ ప్రకారంగా ధ్యాన యోగం ద్వారా బ్రహ్మజ్ఞానం సిద్ధించే విధానం, ఉపాయము ఈ ఆరవ అధ్యాయంలో చక్కగా వివరించబడుతుంది. సంయమం అంటే నిగ్రహించటం. ఆత్మ సంయమం అంటే ఆత్మను నిగ్రహించటమా అని మనకి సందేహం రావచ్చు. ఆత్మ సంయమం అంటే ఆత్మను నిగ్రహించటం కాదు, అంతఃకరణాన్ని, మనస్సును నిగ్రహించటం, ఆత్మతో తాదాత్మ్యం చెందటం. ఒకచోట నిలవకుండా పరుగులు తీసే మనస్సును ఒకే ఒక సత్య వస్తువు పైన ఏకాగ్రం చేసి నిలపటమే ఆత్మ సంయమ యోగం. అలా మనస్సుకు తర్పీదునిచ్చేదే ఈ అధ్యాయం. ఇక అధ్యాయంలోకి ప్రవేశిద్దాం మిత్రులారా.